నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ Nayakanti mallikarjuna sharma గారు ఉన్నారు. సో ఆగస్టు మాసంలో మిథున రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
ఆగస్టు మాసం శ్రావణ మాసం మిథున రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. మిథున రాశి వాళ్ళు మిథున రాశి వాళ్ళు ఏ విధంగా ఉండాలో తెలుసుకునే ముందు ఏ గ్రహాలు ఏ రాసుల్లో ఉన్నాయో తెలుసుకోవాలి ఫస్ట్. శుక్ర గురువులు మిథున రాశిలో సంచారం చేయటం, ఆగస్టు ద్వితీయార్థంలో శుక్రుడు కర్కాటక రాశిలోకి వెళ్ళిపోవటం, రవి బుధులు కర్కాటక రాశిలో ఉండి ఆగస్టు ద్వితీయార్థంలో రవి సింహరాశిలోకి సంచారం చేయటం, సింహంలో కేతు సంచారం చేయటం, కన్యలో కుజుడు యొక్క సంచారం, కుంభంలో రాహు, శని వక్రస్థితిలో ఉండి మీనరాశిలో ఉండటం జరుగుతుంది. ఇది గ్రహస్థితి ఆగస్టు మాసంలో. అయితే ఈ ఆగస్టు మాసంలో ముఖ్యంగా ఈ మిథున రాశి వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది? మిథున రాశి వాళ్ళకి శని వక్రగతిలో ఉండటం వల్ల కొంత ఉపశమనం లభిస్తుంది, ఊరట లభిస్తుంది అని అంటాం మనం. ఊరట అంటే ఏంది? వృత్తిపరంగా కొన్ని ఇబ్బందులు తొలగిపోయే అవకాశాలు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళు ఏదైతే ప్రొఫెషన్ చేస్తుంటారో ఆ ప్రొఫెషన్ పరంగా కొన్ని ఇబ్బందులు గతంలో అనుభవించారు. ఆ ఇబ్బందులు తగ్గటం ఒకటి. ఆరోగ్యం అనేది కొంత కుదుటపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఆరోగ్యం అనేది కొంత కుదుటపడటం ఒకటి, వృత్తిపరంగా అనుకూలంగా ఉండటం ఒకటి, ఫైనాన్షియల్ పరంగా కొంత అనుకూలంగా ఉంటుంది. అంటే శని కొంతవరకు ఒక సిక్స్టీ పర్సెంట్ మేలు చేస్తాడు వక్రగతిలో ఉండటం వల్ల. అలానే మిథున రాశి వాళ్ళకి జన్మంలో సు శుక్రుడు ఉన్నాడు. అంటే పంచమాధిపతి, అలానే వెయ్యాధిపతి వెయ్యాధిపతి అవుతాడు అక్కడ. అంటే మిథున రాశ్యాధిపతి, మిథున రాశికి అధిపతి బుధుడు. ఈ బుధుడు వచ్చేటప్పటికల్లా ద్వితీయ స్థానంలో ఉండటం వల్ల కూడా మేలు జరుగుతుంది. అయితే శుక్రగ్రహాన్ని విషయానికి మనం వచ్చేటట్టు అయితే ఈ శుక్రుడు పంచమాధిపతి అయ్యాడు, ఈ రాశికి వ్యయాధిపతి అయ్యాడు, మిథున రాశి జన్మంలో ఉన్నాడు. శుక్రుడు వల్ల వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. వివాహ ప్రయత్నాలే కాదు, మంచి సుసంపన్నమైన కుటుంబం నుంచి వధువు కానీ వరుడు కానీ లభించటం ఒకటి, భార్యాభర్తల మధ్యలో అన్యోన్య దాంపత్యం అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే చీటికి మాటికి గొడవలు జరగటం, ఏకాభిప్రాయం లేకపోవటం, మానవుల్లో మనుషుల్లో ఎవడూ కూడా ఒకటి మాట ఒకటి వినకపోవటం, ప్రతి పది మందిలో ఎనిమిది మంది అనరు, ఎనిమిది మంది ఇంపాసిబుల్ అనరు. ఎవడి మాటకి వాడు చెప్పి డామినేషన్ చేయటం అనేది మహా ఇష్టం.
అంటే వంద కోట్లు వచ్చినట్టు ఆశిస్తుంటాడు వాడు. అలాంటి వ్యక్తులు చాలామంది ఉంటారు. అందువల్ల ఎదుటివాడిను ఏం మాట్లాడుతున్నాడో అర్థం చేసుకోకుండా మాట్లాడేవాళ్ళు చాలామంది ఉంటారు. అందువల్లే ఆ మీలో కోటీశ్వరుడు నాగార్జున నేను మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడండి అంటుంటాడు. ఇలాంటి సంఘటనలు జరుగుతుంటాయి. అందువల్ల శుక్రుడు మంచివాడు ఇక్కడ. అంటే లగ్జరీ ఇస్తాడు, ఇళ్ళు కొనుగోలు చేస్తాడు, అలానే బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తాడు, బ్యాంక్ లోన్స్ తెప్పిస్తాడు. అంటే రుణాలు ఎక్కడైతే మనకు అవసరానికి పిల్లల యొక్క పెళ్ళిళ్ళు కావచ్చు, అలానే పిల్లల పెళ్ళిళ్ళతో పాటు ముఖ్యంగా పిల్లల యొక్క చదువులు కావచ్చు, వీటన్నిటికి కూడా ఆ డబ్బును తీసుకొచ్చేవాడు అక్కడ శుక్రుడు. శుక్రుడు సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని ఇచ్చేవాడు శుక్రుడు. అంటే స్త్రీ సౌఖ్యం కలుగుతుంది, వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి, బిందురు వినోదాలు శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో శుక్రుడు మంచివాడు, ఇక్కడ శని కూడా మంచివాడే. ఈ రెండు గ్రహాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. మరి మిగతా గ్రహాలకు వచ్చే ద్వితీయ స్థానంలో బుధుడు ఉన్నాడు. అంటే ఇక్కడ ద్వితీయ స్థానం అంటే రాస్యాధిపతి అయిన బుధుడు ద్వితీయంలో ఉండటం చాలా మేలు చేస్తాడు ఇక్కడ. అలానే ఈ బుధుడి వల్ల వ్యాపార సంబంధాలు మెరుగుపడతాయి. గతంలో కంటే కూడా వ్యాపార సంబంధాలు మెరుగుపడటం, నూతన వ్యాపారాలకు శ్రీకారం చుట్టడం, నూతన ఆలోచనలు, ప్రణాళికాబద్ధంగా ఒక ఎస్టిమేషన్ తోటి లైఫ్ను లీడ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందులో సో బుధుడు వల్ల వ్యాపార పరంగా మటుకు అనుకూలంగా ఉంటుంది. ద్వితీయంలో రవి ఉన్నాడు. అంటే ఇక్కడ తృతీయాధిపతి అయిన రవి ద్వితీయంలో ఉండటం వల్ల ఉద్యోగం విషయంలో కొద్దిగా చిన్న చిన్న గొడవలు, డిస్ప్యూట్స్ జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వృత్తిపరంగా చికాకులు కలుగుతుంటాయి. ఆ చికాకులను కొంచెం తగ్గించుకొని ముందుకు వెళ్ళాలి. సరే, ఎవరు ఏదో మాట అంటుంటారు, ఆ మాట అన్నంత మాత్రాన మనం ప్రతిస్పందాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనం ప్రతిస్పందించాల్సిన మన లక్ష్యం ఏదైతే ఉంటుందో, జీవితం ఉండే లక్ష్యాన్ని, ఆ లక్ష్యాన్ని సాధించడానికి ముందుకు వెళ్ళాలి. ఆ లక్ష్యాన్ని సాధించాలంటే ఏంటంటే మాటలు పట్టించుకోవాలి, అది మంచి మాట కాదా అని చూసుకోవాలి, చూసుకుని ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. అందువల్ల ఉద్యోగ ధర్మాన్ని కొంత కాపాడుకోవాలి. ఉద్యోగంలో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు కలుగుతాయి, ప్రమోషన్లు వచ్చే సూచనలు చాలా తక్కువగా ఉంటాయి. అది రవి అంటే రవి మిశ్రమైన ఫలితాన్ని ఇస్తాడు. ఇక మిగతా గ్రహాల విషయానికి మనం వెళ్తే చతుర్థంలో కుజుడు యొక్క సంచారం, తల్లి యొక్క ఆరోగ్యం కానీ, వాహనాల మీద వెళ్ళే ప్రమాదాలు కానీ, వాహనాన్ని అతివేగంగా చేయటం కానీ, ప్రయాణాలు వాయిదాలు పడుతూ ఉంటాయి. ప్రయాణాలు వాయిదా పట్టమే కాదు, ప్రమా ప్రయాణాల్లో రకరకాల వ్యక్తులు మనం ఎక్కడొక్కడ ఆగుతూ ఉంటే వాళ్ళతో ఆర్గ్యుమెంట్స్ జరుగుతుంటే, ఏ డాబాలోనో టీ తాగటానికో కాఫీ తాగటానికి ఎక్కడ తాగు తాగుతుంటే ఏదో మీదే ఊరు మాదే ఊరు ఏదో మాట్లాడే విషయంలో ఆర్గ్యుమెంట్స్కి దారితీసే అవకాశాలు ఉంటాయి. అలాంటి వాటికి వెళ్ళకూడదు. అవన్నీ చిలికి చిలికి గాలివాని పోలీస్ స్టేషన్ కోర్టు వరకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాంటి సందర్భం తెచ్చుకోవద్దండి, ముందే ఇంటి చెబుతుంది తెచ్చుకోవద్దండి. అందువల్ల సో కుజుడు బాల.
తృతీయ స్థానంలో కేతు యొక్క సంచారం. అన్నదమ్ముల మధ్యలో, అక్కచెల్లెల మధ్యలో అవినాభావ సంబంధం అనేది బాగా పెరుగుతుంది. కోర్టు సమస్యల పరిష్కారం అయ్యి పిత్రార్జితం కలిసి వచ్చే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. అంటే తల్లిదండ్రుల యొక్క సంపాదన ఏదైతే ఉంటుందో అవి కలిసి వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. సో కేతు బ్రహ్మాండంగా ఉన్నాడు. కేతు వల్ల ఎలాంటి ఇబ్బందులు లేవు వాళ్ళకి. అలానే భాగ్యంలో రాహు యొక్క సంచారం. భాగ్యంలో రాహు యొక్క సంచారం వల్ల కొంత విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. విదేశాల్లో పెట్టుబడి పెట్టడం, కంపెనీ త్రూ కూడా విదేశాలకు వెళ్ళే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. కాబట్టి వీళ్ళకి రాహు యొక్క బలం కూడా ఉందని చెప్పొచ్చు. అయితే ఈ రాశి వాళ్ళకి శుక్రుడు బాగున్నాడు, బుధుడు బాగున్నాడు, కేతువు బాగున్నాడు, శని బాగున్నాడు. మిగతా గ్రహాలన్నీ మిశ్రమైన ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. చెడు మిశ్రమైన ఫలితాలు ఉంటాయి. అయితే వీళ్ళు తప్పకుండా కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకెళ్తే వాళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఈ శ్రావణ మాసంలో ఈ రాశి వాళ్ళకి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే, ఎలాంటి దైవారాధన ఆచరిస్తే బాగుంటుంది అంటారు గురుగారు?
వీళ్ళు సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయాలి. తత్పురుషాయ విద్యే మహాసేనాయ ధీమే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, రెండు జంట సర్పాలను దానం చేయటము, రెండు జంట సర్పాల దానంతో పాటు ప్రత్యేకంగా దత్తాత్రేయ స్వామి కవచాన్ని దత్త పారాయణం చేసుకోవడం, గురుచరిత్ర చదువుకోవటం వల్ల గురువు యొక్క అనుకూలత అనేది ఉంటుంది. లేకపోతే వీలైతే నవగ్రహాల యొక్క ప్రదర్శన చేయటం కూడా చాలా మంచిది. అలానే శనగలు దానం చేయటం అనేది ఖచ్చితంగా చేయాలి. శనగలు ఒకటి, కందులు ఒకటి దానం చేస్తే చాలా మంచిది. ఏదన్నా సరే వాళ్ళు తప్పకుండా హోమంలో, రుద్రహోమంలో కానీ సుదర్శన హోమం కానీ చేసుకోవటం చాలా మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే, చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం అండి.